క్రీస్తునందు ప్రియులారా, దేవుని మహాకృప మీకు తోడై ఉండునుగాక. నిత్య జీవము పొందుటకు నేనేమి చేయాలి? ఈ ప్రశ్న నూతన నిబంధనలో మత్తయి సువార్త 19వ అధ్యాయం 16వ వచనం, మార్కు సువార్త 10వ అధ్యాయం 17వ వచనం, లూకా సువార్త 10వ అధ్యాయం 25వ వచనంలో 3 సార్లు ఆయా సందర్భాల్లో అడిగినట్లుగా మనకు కనబడుతుంది. ఒక యవనస్తుడు మరి నిత్య జీవం పొందుటకు నేనేమి చేయాలి అని యేసుక్రీస్తు ప్రభుల వారిని అడిగినటువంటి ప్రశ్న మనందరికీ తెలిసినటువంటిదే. మరి మత్తయి సువార్తలో ఒకడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు వచ్చినప్పుడు 10 ఆజ్ఞలు పాటిస్తూ తర్వాత అక్కడ చెప్పబడినటువంటి మాట, నీకు కొదువైనటువంటిది నీ ఆస్తి, కాబట్టి దాన్ని అమ్మి బీదలకిచ్చి నువ్వు నాతో కూడా రమ్ము అని చెప్పినప్పుడు అతడు వ్యసన పడుతూ వెళ్ళాడు. మత్తయి మార్కు సువార్తలో ఉన్నటువంటి విషయం. లూకా సువార్తలోకి వచ్చేసరికి ఇక్కడ కూడా మరి ధర్మశాస్త్రమును పాటించాలి అని చెబుతూ నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అనేటటువంటి ఒక విషయాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మరి అతనికి బోధించినట్లుగా మనము చూస్తాం. కాబట్టి ఈ నిత్య జీవము అనేటటువంటిది మరి నిత్యము మనము ఆలోచించేటటువంటి విషయము. నేను చేస్తున్నటువంటి క్రియలను బట్టి నేను మరి నిరీక్షణ కలిగినటువంటి నిత్య జీవాన్ని నేను అనుభవిస్తానా లేదా అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మరి దానిని మనము జ్ఞాపకము చేసుకుంటున్నప్పుడు పరిశుద్ధ లేఖనములలోని ఒక 3-4 మాటలు నేను మీకు జ్ఞాపకము చేస్తాను. ఎందుకొరకనగా లోక సంబంధమైన మాటలు కాదు, కానీ లేఖనములు మనకు ఏది మాట్లాడుతున్నది, మనం ఏది చేయగలిగితే మనము నిత్య జీవానికి వారసులముగా ఉంటాము అనేటటువంటి విషయము మనము జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినటువంటి వాగ్దానం మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయము 25వ వచనంలో ఉంటుంది. నిత్య జీవము అనుగ్రహింతునని ఆయన మనకు చేసినటువంటి వాగ్దానం. ఎందుకొరకనగా పాపంలో మనం ఉన్నప్పుడు మనల్ని రక్షించి మనల్ని తనతో కూడా నిత్య జీవములో ఉంచాలి అనేటటువంటిది దేవుడు మనకు వాగ్దానం చేశాడు. ఇదిగో నేను వెళ్తున్నాను, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి మరలా మీరుండునట్లు నేను మీ యొద్దకు వచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాను అని దేవుడు వాగ్దానము చేశాడు. ఇది ఒకటి. రెండవది, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనములో చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా మరియు ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందును అనేటటువంటి విషయము ఇక్కడ చెప్పబడుతుంది. ఏదైతే దేవుడు వాగ్దానము చేశాడో ఆ వాగ్దానం యందు విశ్వాసముంచేటటువంటి వాడు నిత్య జీవమునకు వారసుడు అనేటటువంటి విషయము మనకు జ్ఞాపకము చేయబడుతుంటున్నాం. మూడవదిగా అపోస్తుడైన పౌలు గారు రోమా సంఘానికి వ్రాస్తూ 2వ అధ్యాయం 7వ వచనంలో అంటాడు, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదకు వారికి నిత్య జీవమునిచ్చును అని అక్కడ చెప్తున్నాడు. అనగా ఇవన్నీ కూడా మరి క్రియా సంబంధమైనటువంటి మాటలుగా ఇక్కడ మనము తెలుపబడుతూ ఉంటున్నది. కాబట్టి సత్క్రియ అనేటటువంటి మాటను మనము జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మరి అది మందిరము సంబంధమైనటువంటిది కావచ్చు, మన కుటుంబ సంబంధమైనది కావచ్చు, దేవుని పరిచర్య సంబంధమైనటువంటిది కావచ్చు, ఏదైనా కావచ్చు, క్రైస్తవ జీవితములలో ఒక మంచి క్రియ కలిగినటువంటి వాడుగా ఉండాలి. వాడు మహిమను, ఘనతను, అక్షయతను, దేవునిని వెతికేటటువంటి వాడుగా ఉండాలి. అటువంటి వారికి నిత్య జీవము కలుగుతూ ఉంటుంది అనేటటువంటిది మరి చెప్పబడుతున్నది. నాలుగవదిగా రక్షింపబడినటువంటి ప్రతి ఒక్కరూ ఆయన శరీరములో ఆయన రక్తములో పాలిభాగస్తులు కావాలి. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనాన్ని చూసినట్లయితే, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము కలవాడు. కాబట్టి ఇవి మనకు సులభముగా అర్థమయ్యేటటువంటి మాటలు. పరిశుద్ధ లేఖనములలో నిత్య జీవము గురించి ఇంకా అనేకమైన మాటలు ఉన్నప్పటికీ కొన్ని మాటలు మనము జ్ఞాపకము చేసుకుందాము. మరి ఆయన యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము పొందుతాడు. మరి సత్క్రియను ఓపికగా చేసి ఘనతను మహిమను వెదికేటటువంటి వానికి నిత్య జీవము కలుగుతూ ఉంటుంది. ఆయన నామములో బాప్తిస్మము పొంది ఆయన కొరకు ఎదురు చూస్తున్నటువంటి మనము ఆయన శరీర రక్తములో పాలు పంపులు పొందేటటువంటి వారముగా ఉన్నట్లయితే ఈ నిత్య జీవము మనకు కలుగుతూ ఉందని దేవుని లేఖనము మరి మనతో మాట్లాడుతూ ఉంటుంది. కాబట్టి క్రీస్తు నామములో బాప్తిస్మం పొంది రక్షింపబడిన మనమందరము నిత్య జీవ వారసులు కావాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.